అసెంబ్లీకి ఆటోలో వస్తున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎస్, ఆటో డ్రైవర్ల నిరసనను వ్యక్తం చేయడానికి వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఎమ్మెల్యే క్వార్టర్స్ నుండి గన్ పార్క్ వరకు ఆటోలో ప్రయాణిస్తున్నారు. ఆటో కార్మికుల సమస్యను ప్రభుత్వానికి తెలపాలన్నదే మా ఉద్దేశం అంటున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆటో డ్రైవర్ల జీతాలు జీవితాలు రోడ్డున పడ్డాయి అంటున్నారు. ఉచిత బస్ ప్రయాణం మంచిదే, కానీ ఆటో కార్మికులను కూడా ఆదుకోవాలి అంటున్నారు. చనిపోయిన డ్రైవర్ల కుటుంబాలకు పది లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇందుకోసం బడ్జెట్ లో కేటాయింపులు జరపాలంటున్నారు హరీష్ రావు. ఆటోలపై ఆరు లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయన్నారు. రెండు నెలల్లో ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారన్నారు హరీష్ రావు. అసెంబ్లీకి ఆటోలో బయలుదేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని మనం చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే క్వార్టర్స్ నుండి గన్ పార్క్ వరకు ఆటోలో ప్రయాణిస్తూ ఉన్నారు. ఆటో కార్మికుల సమస్యలను ప్రభుత్వానికి తెలపాలన్నదే మా ఉద్దేశమని చెప్తూ ఉన్నారు. ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి, వారి కోసం మేము ప్రయత్నిస్తాం అంటున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డున పడిపోయాయని చెప్తున్నారు. ఉచిత బస్ ప్రయాణం మంచిదే, కానీ ఆటో కార్మికులను కూడా ఆదుకోవాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు.
అసెంబ్లీ వ్యవహారాల్లో అసెంబ్లీ వాళ్ళు మాత్రం
అదే విధంగా చనిపోయిన డ్రైవర్ల కుటుంబాలకు పది లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా ఇవ్వాలని చెప్తున్నారు. ఇందుకోసం బడ్జెట్ లో కేటాయింపులు జరపాలి అంటున్నారు హరీష్ రావు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల జీవితాలన్నీ కూడా రోడ్డు మీద పడ్డాయి. ఇవాళ ఆటో కార్మికులు ఇప్పటి వరకు ఈ రెండు నెలల కాలంలో ఇరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడం మంచిదే, దాన్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అయితే ఆటో కార్మికుల్ని కూడా ఈరోజు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్రంలో ఆరు లక్షల యాభై వేల మంది ఆటో కార్మికులు ఈఎంఐలు కట్టలేక మరి ఎంతోమంది ఉపవాసాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో ఆటో కార్మికులకు నెలకు పదివేల రూపాయల జీవన భృతి కల్పించే విధంగా బడ్జెట్లో పొందుపరచాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలము, ఎమ్మెల్సీలము ఇవాళ ఆటోలో మేము అసెంబ్లీకి బయలుదేరుతా ఉన్నాం.